Chandamama బుల్లి కథలకి సుస్వాగతం. ప్రతి కథలోనూ ఒక చమక్కు ఉండే ఈ వింత కథలు విందామా మరి? వర్తకుడియుక్తి. ఒక వర్తకుడు, యోధుడు తమ గుర్రాల మీద ప్రయాణం చేస్తూ దారిలో కలిశారు. వాళ్ళు కొంత దూరం వెళ్ళగానే చీకటి పడింది. ఇద్దరు నిద్రపోతే మన గుర్రాలను ఎవరైనా ఎత్తుకుపోతారేమో అనుమానంగా అడిగాడు యోధుడు. నా గుర్రం తెల్లంది, చీకట్లో ఎంత దూరంగా ఉన్నా కనిపిస్తుంది. నీది నల్లంది, చీకట్లో అస్సలు కనపడదు. నీ గుర్రానికే కాపలా అవసరం కనుక నువ్వే మేల్కొని ఉండు అన్నాడు వర్తకుడు. నాది బలమైన గుర్రం, నీది ముసలి డొక్కు. అయినప్పటికీ నాకు నిద్రొస్తోంది కాబట్టి నా గుర్రాన్ని నీకిచ్చి నీ గుర్రం నేను తీసుకుంటాను అన్నాడు యోధుడు. అప్పుడు దొంగలు చీకట్లో నా నల్ల గుర్రం చూడలేరు, నీ తెల్ల గుర్రాన్నే చూస్తారు. కనుక అప్పుడైనా నువ్వే మెలకువగా ఉండాలి అన్నాడు వర్తకుడు. అయితే ఈ గుర్రాల మార్పిడికి నేను ఒప్పుకోను అన్నాడు యోధుడు. సరే నీ ఇష్టం అంటూ వర్తకుడు పడుకుని గుర్రు పెట్టాడు. కాసేపటికి యోధుడు నెమ్మదిగా లేచి వర్తకుడు గుర్రాన్ని విప్పేసి ఏమీ ఎరగనట్టుగా వచ్చి పడుకుని నిద్రపోయాడు. దొంగ నిద్రపోతున్న వర్తకుడు లేచి అంత దూరం వెళ్ళిన తన తెల్ల గుర్రాన్ని తేలిగ్గా వెతికి తెచ్చుకున్నాడు. తర్వాత అతడు యోధుడి గుర్రాన్ని విప్పేశాడు. తెల్లారి లేచి చూస్తే యోధుడి గుర్రం కనబడలేదు. నా గుర్రం ఏమైంది అని అడిగాడు యోధుడు. దొంగలు ఎత్తుకుపోయి ఉంటారేమో, నేను ముందే చెప్పలేదా నీకు, నువ్వు మేల్కొని ఉండాల్సింది అంటూ వర్తకుడు తన గుర్రం ఎక్కి వెళ్ళిపోయాడు. అతి తెలివికి పోయినందుకు తగిన శాస్తి అయిందని యోధుడు విచారించాడు. ఫ్రెండ్స్, ఎంతో ఆసక్తికరంగా ఉండే మరిన్ని కథలు వినటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ గుర్తులో ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. మా కథల వివరాలన్నీ ముందుగా మీకే తెలుస్తాయి.